Visakhapatnam photographers and videographers association సభ్యులందరికీ నా నమస్కారం. నిన్న జరిగిన మన అసోసియేషన్ ఎలక్షన్ ఎన్నికల ప్రక్రియలో భాగంగా నిన్న ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి ఆ, వ్యక్తికి, ప్రతి ఫోటోగ్రాఫర్కి, అలాగే అడ్వైజర్ కమిటీకి, అలాగే ఎలక్షన్ ఎన్నికల కన్వీనర్గా బాగా చేసిన బాబారెడ్డి గారికి, కేకే ప్రసాద్ గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్న నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న ప్రతి సభ్యుడికి కూడా, అలా మన అసోసియేషన్ తరపున, అసోసియేషన్లో భాగంగా అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వక శిరస శిరస వంచి నమస్కారాలు చేస్తున్నాను. అలాగే మన అసోసియేషన్ కోసం ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ తారతమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఎట్టి ఏ ఏ టైంలో అయినా సరే ఎల్లప్పుడూ కూడా నేను అందుబాటులో ఉంటాను. మనందరం కలిసి అసోసియేషన్ ముందుకు తీసుకెళ్ళాలని ప్రతి ఒక్కరికి కూడా ఆ, కోరుకుంటున్నాను. అలాగే ఏ టైంలో అయినా సరే, ఎవరైనా సరే, ఏ ఇబ్బంది ఉన్నా, ఏ మంచి ఉన్నా, కష్టం ఉన్నా, ఎట్టి పరిస్థితులైనా సరే, ఎంత దూరమైనా రావడానికి, మన అసోసియేషన్ ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తానని కోరుకుంటున్నాను.